ధర్మకర్తగా నియమింపబడిన మీ పేరు చెప్పండి. ఎవరికా మీ పేరు చెప్పండి. అను నేను ఖచ్చితముగా, నమ్మకముగా, నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు, నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు గాని లేకుండా పై సంస్థ బాగోగుల వరకు పనిచేయగలవాడినని దేవుని మీద ప్రమాణము చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థలు మరియు దేవాదాయ ధర్మాదాయ చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు నందు పొందుపరిచిన సూత్రములను వాటి కింద చేయబడిన రూల్స్ను ఆమోదించుతున్నాను.
వెంకటేశ్వరరావు గారిని నియమించడం జరిగింది. సభ్యులుగా ముద్దుమిల్లి రమేష్ రాజు గారు, శ్రీమతి వేమన మహాలక్ష్మి గారు, శ్రీమతి కోపావర్తుల అన్నపూర్ణ గారు, శ్రీ దండుబోయిన కుమారస్వామి గారు, శ్రీమతి కేశబోయిన వెంకటలక్ష్మి గారు, శ్రీమతి ఉబ్బాయి వీరమ్మ గారు, శ్రీ రైవాడ నూకరాజు గారు, శ్రీమతి నవమి పాపమ్మ గారు, మద్దిరాల సుబ్బారావు గారు దేవస్థానానికి పూజారిగా ఉంటారు. ఈ తొమ్మిది మంది పూజారి గారితో కలిపి పది మంది సభ్యులు దేవస్థానాన్ని అభివృద్ధి పరచడానికి, సామాన్యులకు కూడా దర్శనం చక్కగా జరిపించడానికి, మన హిందూ మతాన్ని అభివృద్ధి పరచడానికి అందరూ కూడా సహకరించాలని, ఈ దేవాలయం ఆదాయాన్ని కూడా అభివృద్ధి చేసి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుతూ సెలవు.